నెల్లూరు పార్లమెంటు తెలు నెల్లూరు పార్లమెంటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక స్పష్టమైనటువంటి వే ఇచ్చినటువంటి నియో పార్లమెంట్ ఇది. అంతేకాకుండా అందులో ఉన్న నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్న నియోజకవర్గాలు. అయితే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని అనుచిత నిర్ణయాలు గుండా మరి తెలుసో తెలియకో చేస్తున్న తప్పుల వల్ల ఏమన్నా తెలియదు కానీ ఈరోజు వైఎస్ఆర్సీపీకి నెల్లూరు పార్లమెంట్లో కొంత ఎదురుగాలి వీస్తుంది అనేది వాస్తవ విషయం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు, అందులో ఫస్ట్ నెల్లూరు రూరల్ నుంచి గెలిచినటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని పార్టీ నుంచి బయటికి పంపించడం, అలాగే నెల్లూరు రాజకీయాలలో ఏ ప్రాంతంలోనైనా కూడా వాళ్ళకు ఒక కుటుంబ వర్గం అనేటువంటి ఆనం కుటుంబాలని బయటికి పంపించడం, అలాగే మూడు సార్లు గెలిచినటువంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారిని బయటికి పంపించడం, తద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వయంకృత అపరాధం ద్వారా నెల్లూరులో ప్రస్తుతం గడ్డు పరిస్థితి ఉందనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అగ్నికి వాయువు తోడైనట్టు వీళ్ళు బయటికి వెళ్ళింది కాకుండా అక్కడ ఉన్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అలాగే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని కూడా రంగంలో తీసుకురావడంతో మొత్తం మీద నెల్లూరు పార్లమెంట్ పరిధిలో రసవత్తరమైనటువంటి పోరు ఇప్పుడు ప్రస్తుతం కనిపిస్తుంది. వాస్తవానికి నెల్లూరు పార్లమెంట్ అనేది తెలుగుదేశం పార్టీ ఒకే ఒక్కసారి గెలిచింది. అత్యంత క్లిష్టతరమైనటువంటి పార్లమెంట్ పరిధిలో ఈసారి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన నెల్లూరు ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి సుపరిచితులు. ఆయన వ్యాపారాల ద్వారా వచ్చినటువంటి డబ్బుల ద్వారా ప్రజాక్షే ప్రజా సంక్షేమానికి పెద్ద ఎత్తున ఆయన ఖర్చు పెట్టాడు. అదే తెలుగుదేశం పార్టీలో ఆ ఆ యొక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రావడంతో ఆ జోష్ ఆ ఉధృతం అనేది పెరిగిపోయింది. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వేణంబాక విజయసాయిరెడ్డి గారు నెల్లూరు ప్రాంతం నుంచి వచ్చినప్పటికీ కూడా ఆశించిన స్థాయిలో నెల్లూరు కంటూ ఆయన చేసిందంటూ ఏం లేదు. ఆయన ట్రస్ట్ ద్వారా ప్రజలకు సేవ చేసింది ఏం లేదు. ఆయన విశాఖపట్నాన్ని కోణంగా కేంద్రంగా చేసుకొని ఆయన వ్యాపార ఆర్థిక లావాదేవీలు జరిపారు. సో అలాంటి వ్యక్తి నెల్లూరు ప్రాంతంలోకి వస్తే కొంత ఎఫెక్ట్ ఉంటుందని చెప్పేసి అక్కడ ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇక్కడ గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ నెల్లూరు పార్లమెంటు పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఏడు అసెంబ్లీ స్థానాలలో ఏ ఏ పార్టీకి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేటువంటి పరిగణలో తీసుకుంటే అందులో ఫస్ట్ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కందుకూరు నియోజకవర్గం. ఈ కందుకూరు నియోజకవర్గం తీసుకున్నట్లయితే ఇందులో కందుకూరు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఇంటూరి నాగేశ్వరరావు గారు పోటీ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బుర్రా మధుసూదన్ యాదవ్ గారు పోటీ చేస్తున్నారు. ఇంటూరి నాగేశ్వరరావు గారు ఫస్ట్ టైం ఎలక్షన్స్ని ఫేస్ చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ కార్యకర్తల పరంగా చాలా బలమైనటువంటి క్యాడర్ ఉన్నప్పటికీ కూడా నాయకత్వ లోపం అనేది, బహుముఖ నాయకత్వం అనేది అధిష్టానాన్ని కూడా తలనొప్పి తెప్పిస్తుంది. ఇంటూరి నాగేశ్వరరావు గారికి ఇంటూరు రాజేషు, అలాగే దివి శివరాం గారు, అలాగే పోతుల రామారావు గారు, అలా ఈ నలుగురు నాలుగు స్తంభాల ఆట మధ్యలో సరైనటువంటి సఖ్యత లేకపోవడంతో ప్రధానంగా ఇక్కడ రేపు నిన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఎంతవరకు వీళ్ళు సహాయ సహకారాలు అందించి ఉమ్మడిగా వెళ్ళారు. ఖచ్చితంగా ఉమ్మడిగా కానీ కలిసి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రాబల్యం కూడా ఇక్కడ ఎక్కువగా ఉంది కాబట్టి బుర్రా మధుసూదన్ యాదవ్ గారు ఆయన కూడా వలస అంటే వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడికి వచ్చారు. రెండవది అక్కడ ఎంతో స్ట్రాంగ్గా ఉన్నటువంటి మానుగంటి మహితరెడ్డి గారిని పక్కన పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రాబల్యం అనేది అక్కడ చూపిస్తారు కాబట్టి ఖచ్చితంగా కందుకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వెన్నంటే నడిచాడు, పార్టీ కోసం పనిచేశాడు, పార్టీ ఏది ఆదేశం చేస్తే దాని ఆదేశానుసారం పనిచేశారు. ఆయన రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం విపరీతమైన ప్రయత్నం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ గెలుస్తుందన్న సమయంలో పార్టీ గెలిచి అధికారంలోకి వచ్చాక నెల్లూరు జిల్లాలో సం అంటే సముచిత న్యాయస్థానం లభించేది ఎవరైనా ఉన్నారు అని అంటే అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకంటే ఆయన తన శాసనసభకు రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి వెనకాల నడిచారు కాబట్టి తద్వారా ఖచ్చితంగా ఆయన అత్యంత జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉంటారు. ఆయనకు మంత్రి పదవి వస్తుందని ఆశించారు. మంత్రి పదవి రాక ఆ పార్టీలు అత్యంత ఘోరంగా అవమానం చేసి పడి చివరికి పార్టీ నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఆయన తప్పనిసరి పరిస్థితి ఆయన పార్టీ మార మారిన తర్వాత సస్పెండ్ చేశారు. చాలా రాజకీయ పరిణామాలు జరిగాయి. మొత్తం మీద కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని పొమ్మనకుండా పొగబెట్టారు. సో ఆయన వెళ్ళిపోతే వెళ్ళిపోయి ఆయనకే ఒక సెల్ఫ్ ఇమేజ్ అనేది ఒకటి ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో చూస్తే కోటంరెడ్డి గారు నెల్లూరు రూరల్లో ఒక సెల్ఫ్ ఇమేజ్ అనేది ఒకటి ఏర్పడిందని అర్థమైంది. ఆయన ఏ స్థాయిలో పనిచేశారంటే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి ఒక బలమైనటువంటి నాయకత్వాన్ని నెల్లూరు ఎంపీ స్థానంలో దింపటంలో, తెర వెనక చక్రం తిప్పటంలో మాత్రం కీలక పాత్ర పోషించింది ఖచ్చితంగా వీళ్ళని చెప్పాలి. ఇక ఈయన మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్. ఆదాల ప్రభాకర్ గారు గతంలో ఎంపీగా పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకొని లాస్ట్ మినిట్లో పార్టీ జంప్ అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేసి గెలిచిన సందర్భం అందరూ తెలిసిన విషయమే. సో నెల్లూరు రూరల్లో ఖచ్చితంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక నెల్లూరు సిటీ, నెల్లూరు సిటీలో గతంలో తెలుగుదేశం పార్టీ తరఫున కొన నారాయణ గారు పోటీ చేశారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన బెట్టింగ్ రాజా ఇప్పుడు ప్రస్తుతం పల్నాడు ప్రాంతానికి వెళ్ళినటువంటి అనిల్ కుమార్ యాదవ్ గారు పోటీ చేశారు. నెల్లూరు జి నెల్లూరు సిటీలోకి వచ్చేసరికి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి పాలుబోయి పాలుబోయిట్ల అనిల్ కుమార్ యాదవ్ గారు ఇప్పుడు స్థానచలనం జరిగి పల్నాడు పార్ల పార్లమెంటు ఎంపీ స్థానం అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక నెల్లూరు తెలుగుదేశం పార్టీ నెల్లూరు సిటీకి గతంలో పోటీ చేసి ఓడిపోయిన నారాయణ విద్యాసంస్థల అధినేత నారాయణ గారు మళ్ళీ ఈసారి పోటీ చేస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా తీసుకున్నట్లయితే నెల్లూరు సిటీ అనేది గతంలో కూడా చాలా తక్కువ మెజార్టీతో అనిల్ గారు ఇక్కడికి అనిల్ యాదవ్ గారు ఇక్కడ గెలవటం జరిగింది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మహమ్మద్ నజీర్ అహ్మద్ గారు పోటీ చేస్తున్నారు. ఏ మహమ్మద్ ఖలీల్ నజీర్ గారు అహ్మద్ గారు మహమ్మద్ ఖలీల్ అహ్మద్ గారు పోటీ చేస్తున్నారు. ఈయన ఫస్ట్ టైం కంటెస్టెంట్ చేస్తున్నారు. ఇక్కడ ముస్లిం సామాజిక ఓట్ బ్యాంకింగ్ ఘనంగా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి గతంలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ముస్లిం సమాజం చెందిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో నారాయణ గారికి గెలిచేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నారాయణ గారికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా నారాయణ గారి సపోర్ట్ మద్దతు ఉంది కాబట్టి నెల్లూరు సిటీలో కూడా తెలుగుదేశం పార్టీకి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆత్మకూరు ఆత్మకూరు చూసుకుంటే రెండు కుటుంబ రాజకీయాల మధ్య నడుస్తున్నటువంటి టఫ్ ఫైట్. అందులో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి గారు గతంలో వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. ఫస్ట్ తెలుగుదేశం పార్టీ నుంచి ఆత్మకూరు నుంచి గెలిచి మళ్ళీ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆ పార్టీలో విమలలేం బాబు, ఆ పార్టీలో ఉండలేమని చెప్పేసి ఆయన అవమాన భారంతో పార్టీకి రాజీనామా చేసేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. సో ఇక్కడ వెంకట అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేకపాటి రవి మేకపాటి రవి రవిప్రకాష్ రెడ్డి మేకపాటి వెంకట మేకపాటి విక్రమ్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఈయన గౌతమ్ రెడ్డి గారికి రిలేషన్ కాబట్టి ఫస్ట్ టైం ఎలక్షన్స్లో ఫేస్ చేస్తున్నారు. గతంలో ఆత్మకూరు నియోజకవర్గం నుంచి మేకపాటి గౌతమ్ రెడ్డి గారు పోటీ చేసి IT మినిస్టర్గా జాబ్ IT మినిస్టర్గా చేస్తున్న సమయంలో హార్ట్ స్ట్రోక్లో చనిపోయారు కాబట్టి సో తప్పనిసరి పరిస్థితుల్లో ఇక సిట్టింగ్ ఆయన పోటీ చేసి వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఆయన కంటెస్టెంట్ చేస్తున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఇది మేకపాటి వర్సెస్ ఆనం అని చెప్పి చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఇది కుటుంబ సమీకరణాల బేస్లో ఉంది కాబట్టి ఇది క్వీన్ కంటెస్టెంట్లో ఉంది. ఎవరు ఎవరు గెలుస్తారనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఆనం రామనారాయణ రెడ్డి గారికి కొంచెం హెడ్జ్ ఉందని చెప్పేసి అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇక కొవ్వూరు తెలుగుదేశం పార్టీకి బాగా పట్టున్న నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు పరిధులు అంటే కోవూరు అని చెప్పాలి. ఈ కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ దాదాపుగా ఒక నాలుగు సార్లు ఐదు సార్లు గెలిచిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇది వేమిరెడ్డి వర్సెస్ నల్లపరెడ్డి అనే విధంగా ఒక స్థాయిలో ఇక్కడ కాంట్రవర్సీలు క్రియేట్ అయినాయి. ఖచ్చితంగా ఇక్కడ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తుంది. అట్లా గతం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించడంతో ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచే ఛాన్సెస్ అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక ఉదయగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్న నియోజకవర్గం. ఇక్కడ గతంలో ఉన్నటువంటి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి ఇంకొకసారి పోటీ చేసి నేను రాజకీయాల నుంచి విరమిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ కాడికి లెక్క చేయ ఆయన్ని గౌరవించకుండా ఆయన ఆయన మీద ఆయన మీద ఒక ఇన్ఛార్జిని పెట్టడంతో ఆయన మనస్తాపం చెందేసి ఆయన పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బొల్లినేని రామారావు గారు కూడా ఆ పార్టీ సహాయ సహకారాలతో మేము అందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి నిజంగా వాళ్ళందరూ కలిసికట్టుగా పనిచేసినట్లయితే కాకర్ల సురేష్ కొత్త వ్యక్తి, అలాగే నియోజకవర్గంలో పెద్దగా డెవలప్మెంట్ ఏం లేదు. మేకపాటి చంద్రశేఖర రెడ్డి గారు నియోజకవర్గం మీద బాగా పట్టుంది. బొల్లినేని రామారావు గారికి కూడా నియోజకవర్గంలో ఒక రెప్యుటేషన్ ఉంది కాబట్టి అలాగే కాకర్ల సురేష్కి వాళ్ళిద్దరు కానీ సహాయ సహకారాలు అందించినట్టే నియోజకవర్గంలో ఖచ్చితంగా కాకర్ల సురేష్ గారికి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు పోటీ చేశారు. సో ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఈ నియోజకవర్గం కూడా క్వీన్ కంటెస్టెంట్లో ఉంటుంది. సో ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా చూసుకున్నట్లయితే కందుకూరు, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీ, ఆ కోవూరు ఈ నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇక ఆత్మకూరు, ఉదయగిరి ఉదయగిరి చూసుకున్నట్లయితే కందుకూరు ఈ మూడిట్లో సమీకరణాల దృష్ట్యా, పరిస్థితుల దృష్ట్యా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మొత్తం మీద నాలుగు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ స్పష్టమైనటువంటి ఆధిక్యంలో కొనసాగుతుంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేణంబాక విజయసాయిరెడ్డి గారు పోల్చుకున్నట్లయితే ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో మంచి వే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ తరపు జెండా, పార్లమెంటు జెండా, తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తారని నేను మనస్ఫూర్తిగా అంటే అక్కడ ఉన్న సర్వేని బట్టి అర్థమవుతుంది.